Hi friends, AVG Venkat ఫార్మ్స్కి స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి హాయ్ సేల్ అని మెసేజ్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చిందండి. ఈ వీడియోలో ఒరిజినల్ పెరువియన్కి సంబంధించిన ఫస్ట్ జనరేషన్ పిల్లలు అమ్మకానికి వచ్చినాయండి. ఇవి మొత్తం 3 పిల్లలు. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే ఒకటేమో పాల అబ్రాస్ పుంజు పిల్ల, ఒకటేమో పసింగల్ అబ్రాస్ అని చెప్తున్నారండి. మూడో పిల్ల వచ్చేసరికి నల్లకట్ట అబ్రాస్ అని చెప్తున్నారు. ఆ నల్లకట్ట అబ్రాస్ అనేది పిట్ట పిల్ల. మిగతా 2 పిల్లలు వచ్చేసరికి పుంజు పిల్లలండి, పాల అబ్రాసాను ఈ పసింగల్ అబ్రాసు. ఇవి ఫుల్ రిచ్ వాటం పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 4 నెలల 10 రోజులు ఉంటుందని బ్రదర్ చెప్తున్నారండి. 4 months 10 days అండి వీటి యొక్క ఏజ్. వీటి యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే 3 కలిపి బ్రదరు 9,000గా చెప్తున్నారండి, 9,000. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నారు బ్రదరు. ఇక వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారు బ్రదరు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసరికి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారండి. క్వాలిటీ పరంగా పిల్లలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారండి బ్రదరు. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూసి కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు కోళ్ళు నచ్చి తీసుకుందాం అనుకుంటేనే బ్రదర్ కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much for watching.